మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన సినిమా Guntur karam. ఓన్లీ ఒక్క తెలుగు లాంగ్వేజ్ లో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర అబోవ్ యావరేజ్ అయింది. ఈ సినిమాకి ప్రీమియర్ షోల నుంచే డిజాస్టర్ టాక్ వచ్చినప్పటికీ కూడా సంక్రాంతి ఫెస్టివల్ ఉండటంతో మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర super star Mahesh Babu craze ఏంటో చూపించింది. ఈ సినిమాకి ఆరు రోజుల బాక్సాఫీస్ దగ్గర మన టూ స్టేట్స్ లో డెబ్బై ఎనిమిది కోట్లు, ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర తొంభై ఏడు కోట్ల షేర్ అయితే వచ్చింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ముప్పై ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. త్రివిక్రమ్ లాంటి స్టార్ డైరెక్టర్ తో పాటు సంక్రాంతి ఫెస్టివల్ అడ్వాంటేజ్ కూడా ఉండటంతో Guntur karam సినిమా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర రికార్డుల మోత మోగించింది. రీసెంట్ గా రిలీజ్ అయిన మన power star Pawan Kalyan cinema సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సిన సినిమానే, కానీ బాక్సాఫీస్ దగ్గర hari hara veeramallu సినిమా ఎన్నిసార్లు పోస్ట్ పోన్ అయిందో మనందరికీ తెలుసు. ముందుగా ఈ సినిమాని మాస్ కమర్షియల్ సినిమాలా ప్లాన్ చేసినప్పటికీ కూడా ప్రాపర్ కమర్షియల్ సినిమాలా కాకుండా సినిమాలో సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ ని యాడ్ చేసి ఒక మంచి సందేశాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది సినిమా టీం. సినిమాకి స్టార్ డైరెక్టర్స్ ఎవరూ లేకపోయినప్పటికీ, ఫెస్టివల్ అడ్వాంటేజ్ కూడా లేకపోయినప్పటికీ కేవలం పవర్ స్టార్ Pawan kalyan అనే పేరుతో ఈ సినిమా భారీగా రిలీజ్ అయింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ఇరవై ఏడు కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం hari hara veeramallu సినిమా ఇప్పటి వరకు డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించిందట. ప్రీమియర్ షోల నుంచి ఈ సినిమాకి కూడా నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ స్టార్ డైరెక్టర్ ఇంకా ఫెస్టివల్ అడ్వాంటేజ్ ఏమీ లేకపోయినప్పటికీ కూడా మన పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ తోనే ఈ సినిమా ఈ రేంజ్ లో నెంబర్స్ ని సాధించింది. Guntur karam ఇంకా hari hara veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.